ntr vardhanthi సందర్భంగా నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడినట్లు అయ్యాయి. బాలయ్య వర్సెస్ తారక్ మధ్య రచ్చ ఏ స్థాయిలో ఉందో ఒక్క సంఘటన చెప్పకనే చెప్పింది. ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసి పారేయండి అంటూ బాలయ్య ఆదేశించడం, అనుచరులు దాన్ని ఫాలో కావడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త రచ్చ మొదలైంది. ఎన్టీఆర్ అంటే ఎంత కోపమున్నా ఇలా చేయడం కరెక్ట్ కాదు బాలయ్య అంటూ పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు తారక్ ఫ్యాన్స్. జూనియర్ మీద కోపంతోనే బాలయ్య ఇలా రియాక్ట్ అయ్యారని, పాత విషయాలన్నీ మనసులో పెట్టుకొని రగిలిపోతున్నారని, బాబాయ్ అబ్బాయికు మధ్య పెరిగిన దూరం పూడ్చడం ఇప్పట్లో ఎవరి వల్ల అయ్యే పని కాదంటూ రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. మనసులో కోపమున్నా బాలయ్య ఇలా ఓపెన్గా ఫ్లెక్సీలు పీకేయండి అంటూ మాట్లాడడం కరెక్ట్ కాదని కొందరు అంటుంటే, అసలు అంత ఓపెన్గా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందని మరికొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే బాలయ్య కోపానికి కారణం వేరే ఉందన్నది ఇంకొందరి నుంచి వినిపిస్తున్న మాట. కోపం తారక్ మీద కాదట, ntr vardhanthi కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల మీదనట. బాలయ్యకు మామూలుగానే ముక్కు మీద కోపం. ఆ ఫ్లెక్సీలు ఆ రాతలు చూసి చిర్రెత్తుకొచ్చిందట, అందుకే అలా రియాక్ట్ అయ్యారట అంటూ టీడీపీ వర్గాలు డ్యామేజ్ ని కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ntr vardhanthi సందర్భంగా కొందరు అభిమానులు అత్యుత్సాహం చూపించారని తెలుస్తోంది. నందమూరి తారక రామారావు 28వ వర్ధంతికి విచ్చేయనున్న జూనియర్ ఎన్టీఆర్ కు స్వాగతం సుస్వాగతమని ఫ్లెక్సీలు వేశారు. వర్ధంతికి స్వాగతమని ఎలా వేశారో, ఎందుకు వేశారో ఆ ఫ్లెక్సీలు డిజైన్ చేసిన అభిమానులకే తెలియాలి అన్నది టీడీపీ వర్గాలు చెబుతున్న మాట. ఈ ఫ్లెక్సీ చూడగానే ఎవరికైనా కోపం వస్తుందని, ఇదే బాలయ్య విషయంలో కూడా జరిగిందని అంటున్నారు. అయితే ఈ విషయం బయటకు రాలేదని, ఎన్టీఆర్ బాలయ్య మధ్య విభేదాలు బయటకు ప్రొజెక్ట్ అయ్యాయని, జరిగింది ఒకటి బయటకు కనిపిస్తుంది ఇంకొకటి అంటూ కొత్త చర్చ జరుగుతోంది. ఏమైనా ఒక్క సంఘటన ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్ వార్కు కారణమయ్యింది. బాలయ్య వర్సెస్ ntr fans చిన్నపాటి యుద్ధమే చేస్తున్న పరిస్థితి.